దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ భోజన సదుపాయాలు ఈ దగ్గరలో లేవు, హోటల్స్ లేవు మన హాస్పిటల్కి దగ్గరలో. చాలా దూరాలు వెళ్ళడం, ఊరు కాని ఊరిలో దారి తప్పవడం ఇలాంటివి జరుగుతున్నాయని మన మేడం గారు ఏం చేశారంటే, మన వాళ్ళకి మనం భోజనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదండి ఆ టైంకి అన్నారు. కాకపోతే ఏంటంటే ఓపీ పేషెంట్లు ఒక్కో రోజు ఒక్కో రకంగా ఉంటారు. ఒక రోజు 100 మంది వస్తే ఒక రోజు 200 మంది వస్తారు, ఒక రోజు 50 మంది వస్తారు. ఎప్పుడు ఎంతమంది వస్తారనేది ఎవరు ఎస్టిమేట్ చేయలేరు. ఆ నిమిషానికి అప్పటికప్పుడు రావచ్చు. పొద్దున్నే వచ్చిన వాళ్ళు భోజనం టైం ఉండకపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. ఇలాంటప్పుడు మరి ఎలాగా అని చెప్పి ఆలోచన చేశాం. ఎన్నో చోట్ల గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఎక్కడ మధ్యాహ్నం పూట ఇట్లా ఓపీ పేషెంట్కి భోజనం పెట్టే సంస్కృతి ప్రపంచంలో ఎక్కడా లేదు. మరి మనం పెట్టగలుగుతామా లేదా అని ఆలోచన చేసినప్పుడు మాకు వాకర్స్ ఇంటర్నేషనల్ నుంచి మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ప్రభాదేవి మేడం గారు ఓ రోజు ఇక్కడికి వచ్చి ఈ విషయం విన్నప్పుడు, మరి మనసుంటే మార్గాలు ఉంటాయి డాక్టర్ గారు, చేస్తే బాగుంటుంది, చాలా మంచి కార్యక్రమం అవుద్ది, ప్రపంచంలో ఇది మొట్టమొదటి కార్యక్రమం అవుద్ది, మీ హాస్పిటల్స్లో ఎక్కడా మరి భోజనాలు పెట్టరు, అలాంటిది మీరు ప్రైవేట్ డాక్టర్ అయినా భోజనం పెడితే మంచి కార్యక్రమం అవుద్ది, వాళ్ళకు ఉపయోగపడిద్ది అని చెప్పడం జరిగింది. అలాగే మేము లయన్స్ ఇంటర్నేషనల్లో మరి రీజనల్ చైర్మన్గా ఉన్నాను, మేడం గారేమో మరి జోన్ చైర్మన్గా ఉన్నారు. మేము కూడా బయట చాలా అన్నదానాల కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఎక్కడో ఉన్న వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళేదానికన్నా మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఆ సమయానికి భోజనం పెడితే బాగుంటుంది అని ఆలోచన చేసి మరి ఈ కార్యక్రమం ఆగస్టు నెల నుంచి ప్రారంభించడం జరిగింది. ఇది నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమంగా కొనసాగిస్తున్నాం. ఇప్పటి వరకు ఇది 53 రోజులు ఏమో అయ్యింది ఇప్పటికి ఇట్లా జరుగుతుంది. అయితే జనరల్గా మీకు ప్రసాదాలు అనేవి గుడుల్లో ఇస్తారు, చర్చిల్లోనూ మసీదుల్లోనూ ప్రసాదాలు ఉంటాయి. మీరు కూడా పిల్లల కోసం చాలా గుళ్ళు, చర్చిలు, మసీదులు తిరిగి మరి బిడ్డల కోసం అక్కడికి వెళ్ళినప్పుడు ప్రసాదాలు స్వీకరించి ఉంటారు. ఇక్కడ కూడా ఇది మీరు ఒక ప్రసాదంగా భావించి స్వీకరించండి. మీరు వెంకన్న స్వామిని అంటే వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న ప్రసాదంగా, యేసు ప్రభుని పూజిస్తే యేసయ్య ప్రసాదంగా, అల్లాను పూజిస్తే అల్లా ప్రసాదంగా మీరు భావించి ఇది స్వీకరించాల్సిందిగా మేము కోరుతున్నాం. కాకపోతే ఆ ప్రసాదాన్ని కూడా ఒక మంచి వ్యక్తి ద్వారా ఇస్తే, అంటే దేవుళ్ళు లాంటి వ్యక్తుల ద్వారా అందిస్తే మరింత ఎఫెక్టివ్గా మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనే ఉద్దేశంతో సేవా రంగంలో ముందున్న మరి మా జిల్లా నాయకుల్ని మేము పిలవడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఎన్బిజి మరి ప్రసాద్ గారిని పిలిచాం మేము.
Prasad గారు మాకు ఏనాటి నుంచో వాకర్స్ ఇంటర్నేషనల్లో పరిచయం. వారు జిల్లా నాయకులు, ఇప్పుడు డిప్యూటీ గవర్నర్గా కూడా ఉన్నారు. ఫ్యూచర్లో మరి జిల్లా నాయకులుగా కూడా మరి పోటీ చేసి ఉన్నారు ఆయన. వారు జిల్లా నాయకులు కూడా కాబోతున్నారు. అలాంటి మరి వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారండి. మనం ఎన్నున్నా కూడా నడకనే ఉంటే, అంటే వ్యాయామం ఉంటే శరీరం అంతా ఫిట్గా ఉంటుంది. సౌండ్ బాడీ, సౌండ్ మైండ్కి ఒక చిహ్నం. అలాగా మనం ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలంటే మన చేతుల్లో ఉన్నది ఏంటంటే నడక, సరైన వ్యాయామం. దాని గురించి మన వైజాగ్లో ఉన్న అల్వార్ దాస్ గారు, శంకర్ అల్వార్ దాస్ గారు వాకర్స్ ఇంటర్నేషనల్లో ఒక క్లబ్ను స్థాపించి దేశ విదేశాల్లోనూ ఈ యొక్క పద్ధతిని ప్రారంభించారు. ఇది మన దేశంలో స్టార్ట్ అయినా విదేశాల్లో కూడా వ్యాప్తి చెందిన సంస్థ. మరి ఇలాంటి సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి. సేవ చేయాలంటే మనకున్న సమయాన్ని వెచ్చించాలి. అంటే మనకు డబ్బు వచ్చే సమయాన్ని కొంత ఖర్చు పెట్టాలి. అలాగే ఉన్న కూస్తి సమయంలో సంపాదించుకున్న డబ్బుని ఈ సేవలకు ఉపయోగించాలి. ఇటు వచ్చే డబ్బు పోద్ది, ఉన్న డబ్బు పోద్ది, ఇలా ఉంటుంది అన్నమాట. అలా చేయాలంటే ఎంతో మంచి మనసు ఉండాలి. ఒకరికి ఇవ్వాలంటే ఆయన దగ్గర ఉండాలి, ఇవ్వాలనే మంచి మనసు ఉండాలి. అలాగే దేవుడు లాంటి వ్యక్తులు అంటారు ఇలాంటి వాళ్ళని. అలాంటి వ్యక్తులు మరి మనకి ఈరోజు వచ్చి మీకు ఆ అన్నప్రసాద వితరణని వారి అమృత హస్తాల మీదుగా ఇవ్వడానికి అంగీకరించినందుకు ముందుగా మనం ప్రసాద్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిస్తాం. నెమలికంటి కదా, నెమలికంటి ప్రసాద్ గారు వారు పోస్ట్ మాస్టర్గా చేసి మరి ఎన్నో సేవలు అందించి రిటైర్ అయినా కూడా టైర్ అవ్వకోకుండా ఇంకా నా ఇంటి వరకే కాదు మరి నా ఇరుగు పొరుగు వారికి కూడా సహకరించాలి అంటూ సేవ చేస్తూ ఈరోజు జిల్లా స్థాయిలోనే వారి సేవలు అందిస్తున్నారు. వారిని కూడా మీకు మాట్లాడి బ్లెస్ చేయమని చెప్పి కోరే లోపు మీకు ఒక చిన్న వినతి. ఏమిటి ఈ ఫోటోలు తీస్తున్నారు, ఈ వీడియోలు తీస్తున్నారు, వీళ్ళు ఏదో కాస్త భోజనం పెట్టి ప్రచారం చేసుకోవడానికి వచ్చినట్టున్నారు అని మీరు అనుకోవద్దు. ఎందుకనంటే 30 ఏళ్ళు నేను ప్రాక్టీస్ చేస్తున్నానండి. 30 ఏళ్ళలో నాకు ఏ రోజు కూడా ఈ ఐడియా రాలేదు. నా పేషెంట్లకి భోజనం పెట్టుకోవచ్చు, మధ్యాహ్నం పూట వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, హోటల్స్కి వెళ్తూ ఆ సమయానికి లేట్ అయితే హోటల్స్ కోసం వెళ్తూ ఎతుక్కుంటూ దారి తప్పడము, ప్లస్ మధ్యలో వర్షం కురిస్తే తడిసి ముద్దయిపోవడము, ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనే విషయాన్ని నేను గమనించలేకపోయాను. కానీ ఒక అమ్మ మనసుతో నా శ్రీమతి విజయదుర్గ పావని గారు గుర్తించి మరి సాక్షాత్తు ఆ కొండ మీద ఉన్న దుర్గమ్మ తల్లే ఈ విజయదుర్గ పావని గారితో అనిపించింది అనుకున్నట్టుగా అనుకున్నాను. ఎందుకంటే పావని అంటే సీత, సీతమ్మలో తల్లి భూదేవి తల్లికి ఉన్న ఓర్పు ఆవిడలో ఉంది. అలాగే దుర్గాదేవిలో ఉన్న ఆగ్రహము ఉంది, అమ్మతనం ఉంది, ఆగ్రహం ఉంది, రెండు ఉన్నాయి. సో ఇలాగా మీ యొక్క ఆకలిని ఆవిడ గుర్తించగలిగింది. ఆ తల్లే ఈ మాత ద్వారా మరి మీ గురించి శ్రద్ధ తీసుకుంది అనుకుని మేము ఇచ్చేస్తున్నాం. మరి ఈ ఆలోచన నాకే రానప్పుడు ఇన్ని ఆలోచన చేసి సంవత్సరానికి 500 ఫీజే తీసుకుంటూ బయట ఐవీఎఫ్లకి ఆపరేషన్లకు రాని ప్రెగ్నెన్సీ కూడా మనం ఇప్పిస్తున్నాం. కొన్ని రాష్ట్రాల నుంచి వస్తున్నారు మీరు. మీకు ఛార్జీలు ఎక్కువ, నా ఫీజు ఏం లేదు, ఛార్జీలు ఎక్కువ అయినా కూడా మరి 500 ఫీజు సంవత్సరానికి తీసుకుంటేనే నేను ఈ భోజనాలు పెట్టగలిగినప్పుడు నెలకు 5,000 50,000 తీసుకుంటూ ఆపరేషన్లు చేసి ఐవీఎఫ్లు చేసే డాక్టర్లు ఇంకా ఈజీగా భోజనం పెట్టచ్చు మీకు. ఇలా చాలామంది పేషెంట్లు వాళ్ళ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి టైంకి టెస్టులు అవ్వక, మరి డాక్టర్ గారు ఓపీ అవ్వక వెయిట్ చేస్తూ మధ్యాహ్న సమయంలో భోజనాలకి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి మరి అక్కడున్న మంచి మనసున్న డాక్టర్లు బోల్డ్ మంది ఉంటారు. ఆలోచన డాక్టర్ గారికి వస్తే అక్కడ కూడా భోజనాలు పెట్టడం మొదలు పెడితే ఎంతోమందికి ఉపయోగకరంగా ఉంటుంది. చెడు మనం చెప్పక్కర్లేదు, మంచి విషయాన్ని మరి తెలియజేయాలి. అది తెలియజేయాలంటే ఇలాంటి మాధ్యమాల ద్వారా వాళ్ళకి దేవుడు చూపించి వాళ్ళలో కూడా మంచి మనసు కలిగించి వారి పేషెంట్లు కూడా ఇలా వసతిని భోజనాల్ని ఏర్పాటు చేసుకోవడానికి ఇదొక మార్గంగా ఉంటుందనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈ వీడియోలు ఫోటోలు తీస్తున్నామండి. అంతే తప్ప వేరే కాదు, మీరు అన్యదా భావించొద్దని మనవి. ఒకసారి మరి నెమలకంటి ప్రసాద్ గారిని, మా జిల్లా నాయకుల్ని ఒక్కసారి మిమ్మల్ని బ్లెస్ చేస్తూ మాట్లాడతారు. వారి అమృత హస్తాల మీదుగా తర్వాత మన అన్న ప్రసాద వితరణ జరుగుతుంది.
ముందుగా అందరికీ నా నమస్కారం అండి. నా పేరు ఎన్బిజిఎం ప్రసాద్. నేను రిటైర్డ్ పోస్ట్ మాస్టర్. నేను గత 12 సంవత్సరాల నుంచి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో అనేక సర్వీసెస్ చేస్తూ ఒక మామూలు కార్యకర్తగా, అంటే ఆర్డినరీ మెంబర్ నుంచి డిప్యూటీ గవర్నర్ వరకు వచ్చాను. అయితే మా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే నడవండి, నడిపించండి, ఆరోగ్యంగా జీవించండి. ఇది అది మెయిన్ కాన్సెప్ట్తో వాకర్స్ ఇంటర్నేషనల్లో అనేక మంది యోగా వాకర్స్లో రెగ్యులర్గా వాకింగ్ చేసుకుంటూ గత 1986 నుంచి కంటిన్యూషన్గా ఈ వాకింగ్ అనేది జరుగుతుంది. అలాగే డాక్టర్ వైఎస్ బాబు గారు దంపతులు కూడా ఈ మాలో ఒక పార్ట్, వారు కూడా వాకర్స్ అసోసియేషనే. అయితే వీరికి ఎక్స్ట్రాడినరీ ఏంటంటే మళ్ళీ లైన్స్లో కూడా వీరు వర్క్ చేస్తున్నారు. సర్వీస్ అంత సర్వీస్ మోటివ్, వారికి అంత సేవా భావం కలిగి, అలాగే ఈ రోజున ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా ఒక మంచి మనసుతో ఆ దంపతులు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి 53వ రోజు, మొదటి రోజు కూడా మేము అందరం వచ్చాం. ఆ స్టార్టింగ్ రోజున ఆ కార్యక్రమం ఇప్పటి వరకు నిర్విరామంగా జరుగుతుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే, నేను గత 35 సంవత్సరాల నుంచి యోగాలో ఉన్నా. యోగాసనాలు, పతంజలి యోగ మార్గం మాది. శారీరక మానసిక రుగ్మతల నుండి మనిషిని విముక్తి చేయాలి. శారీరక రుగ్మతలు అంటే యోగాసనాలు, మానసిక రుగ్మతలు అంటే మనసుకు సంబంధించిన మెడిటేషన్, ప్రాణాయామం ఇలాంటివి. అయితే పతంజలి మహర్షి ఒక మాట చెప్పారు. ఏంటంటే అది ఆహార విహారములందు సమతుల్యత పాటించండి అని ఒక మాట చెప్పారు. ఆహార విహారములందు సమతుల్యత పాటించండి, మంచి ఆహారాన్ని తీసుకోండి అన్నారు. మంచి ఆహారం అంటే మీరు ఎవరైనా చెప్పగలరా? మీరు చాలామంది ఉన్నారు. మంచి ఆహారం అంటే ఏంటి? వెజిటేరియన్ ఫుడ్డా, నాన్ వెజ్ ఫుడ్డా, మరి ఏంటి మంచి ఆహారం అంటే ఏంటి? పతంజలి మహర్షి ఏం చెప్పారంటే, దొంగతనాలు దోపిడీలతో తీసుకొచ్చిన సొమ్ముతో ఆహారం వండి పెడితే అది చెడ్డ ఆహారం. అలాగే ఒక మంచి మనసున్న వ్యక్తులు సక్రమైన మార్గంలో సంపాదించి భోజనం ఆహారం పెడితే అది మంచి ఆహారం. ఇది ఆరోగ్యానికి అన్ని రకాలుగా చక్కగా శుభ్రంగా ఆయురారోగ్యాలతో ఉండాలి అంటే మంచి ఆహారాన్ని సేవించాలి అనేది పతంజలి మహర్షి చెప్పారు. కాబట్టి అలాంటి మంచి ఆహారాన్ని మంచి మనసున్న ఈ దంపతులు ఈరోజు మీకు అందిస్తున్నారు. వారికి మా వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మీ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు డాక్టర్ దంపతులకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ తెలియజేస్తాను. Thanks.
Sir చెప్పినట్టమ్మా, మేము ఈ ఆహారాన్ని ఏదో హోటల్స్లో మీకు ఆర్డర్ చేసి తెప్పించట్లేదమ్మా. యజ్ఞాలు యాగాలు చేసే ఒక పుణ్య దంపతుల ద్వారా వాళ్ళ స్వహస్తాలతో వండించింది తెప్పిస్తున్నాం. ఇది ఇంటి దగ్గరే ప్యాకింగ్ అవుతూ వాళ్ళే స్వహస్తాలతో, వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళంతా కూడా మీ అంతా పిల్లలు లేక దంపతులు, మరి వచ్చిన దంపతులు మీకు పిల్లలు కలగాలి అని ఆలోచన చేస్తూ ఆ దేవుణ్ణి మరి కోరుకుంటూ మీకు వండి పెట్టిన ఆహారం. మన అమ్మ ఆహారము ఎంత రుచిగా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే మనకి ఎక్కడైనా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఒక పప్పు తిన్నా ఇంకొకటి ఏదన్నా తిన్నా బాగుంది బాగోలేదు అని అంటాము. ఎందుకు బాగుంది అంటే మన అమ్మ వండిన దానికన్నా బాగుంది, బాగోలేదంటే అమ్మ వండిన దానికన్నా బాగోలేదు అంతే. అమ్మ ఆహారం ఎందుకు స్టాండర్డ్ అయిందంటే అమ్మ వండేటప్పుడు ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, అయ్యో నా బిడ్డ ఎదగట్లేదు, అయ్యో నా బిడ్డ చిక్కిపోతున్నాడు, అయ్యో నా బిడ్డ యాక్టివ్గా లేడు, వాడి ఆహారం తిని యాక్టివ్గా ఉండాలని చెప్పి మనసులో ఒక వైబ్రేషన్స్, ఆ యొక్క సజెషన్స్ ఇస్తూ ఉండుద్ది. ఆవిడకి తెలీదు అదొక యోగం అని. అది యోగాల కార్యక్రమంలో ఒక పార్ట్, తెలియకుండానే జరుగుద్ది. నిజంగా ప్రేమ ఉన్న చోట జరుగుద్ది. అదే హోటల్స్లో ఏం జరుగుద్దండి? ఆయన ఏదో జీతభత్యాల కోసం పాపం ఆయన కష్టపడి వండుతూ ఉంటాడు. వాళ్ళ బాస్ తిట్టాడనో, లేకపోతే ఏదో అన్నాడనో, లేదా సెలవు అడిగాడనో, ఏదో ఒకటి ఆయన తిట్టుకుంటా అరుచుకుంటా ఆయన బాధలో ఆయన ఫ్రస్ట్రేషన్లో వండుతూ ఉంటాడు. మరొకరు ఎవరో దాన్ని పీల్చేస్తూ ఉంటారో గాలిలో, నీకు వచ్చేటప్పటికి అక్కడ ఏం ఉండదు. కానీ అదే ఇంటి దగ్గర అయితే అమ్మ వండుతున్నప్పుడు ఆ సువాసనలు ముక్కులోకి వెళ్ళి మనకు జఠర రసాలు ఊరతాయి. ఆ సువాసన వల్ల ఒక బిర్యానీ వండింది అనుకోండి, ఆ సువాసనలకి మరి జఠర రసాలు ఊరతాయి. ఆ రసాలు మనం తినేటప్పుడు జీర్ణం అవడానికి చక్కగా ఉపయోగపడతాయి. ఎవరో వండి ఎవరో పిలిచి తీసుకొచ్చి తప్పు ఆ తుక్కుని నువ్వు పొట్టలో వేసుకుంటావు. ఆ పొట్టలో వేసుకున్నప్పుడు అది జీర్ణం అవడానికి జీర్ణరసాలు ఉండవు. అప్పుడు ఏమవుతుంది, సాయంత్రానికల్లా మనం టవల్ కడతాం. సింక్ వైపుకి వెళ్ళాలా కక్కుకోవడానికి, మోషన్ కమ్మోడికి వెళ్ళాలా మోషన్ అవడానికి, అజీర్ణం, చాలా సమస్యలు అవుతాయి. గ్యాస్ బిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఇక్కడ విషయం ఏంటంటే మన ఇంటి దగ్గర వండుకుని తినాలి, కానీ ఇలా దూర ప్రాంతాలకు వచ్చినప్పుడు వండుకునే అవకాశం ఉండదు. కాబట్టి మరి ప్రసాద్ గారు చెప్పినట్టు మంచి మనసుతో ఆలోచించిన వారి యొక్క ఆహారం తింటే మనకు మంచి జరుగుతుంది. మీకు మేము టాటా వాటర్ పెడతామండి, ఇక్కడ టాటా కాపర్ వాటర్ పెట్టాం. మామూలు వాటర్స్ ఆర్డర్ ఇస్తే మాకు రూపాయి తగ్గుద్ది, కానీ టాటా వాటర్ బయట నుంచి కొనుక్కొచ్చి ఎందుకు ఇస్తున్నామంటే టాటా ట్రస్ట్ గురించి మీకు తెలుసు. ఆయన ఒక మంచి మనసుతో పెట్టాడు. 70 లక్షల కోట్ల ఆస్తి, దాంట్లో ఆయన మొత్తం అంతా ట్రస్టులకే ఇచ్చారు. ఒక 5,000 కోట్లు ఉంచుకున్నాడు ఆయన. ఆఖరికి చనిపోతూ కూడా 5,000 కోట్లు ట్రస్ట్కే ఇచ్చి వెళ్ళిపోయాడు. అంటే మనం తాగే ప్రతి వాటర్లో కూడా ప్రతి రూపాయి వచ్చిన ప్రతి రూపాయిలో చాలా పార్టు, దాదాపు 60-70% మనం సేవా కార్యక్రమాలకే వెళ్ళేటట్టుగా తయారు చేసిన మంచి మనసు ఉన్న వ్యక్తి తయారు చేసిన కంపెనీ నుంచి వస్తున్న వాటర్ కాబట్టి ఆ వాటర్ మనకు మంచి చేస్తుంది అనే ఉద్దేశంతో అది పెట్టి చూసారు ఎంత ఆలోచన చేసి పెడుతున్నామమ్మా. అందుకే మీకు సార్ చెప్పింది చాలా మంచి పాయింట్ ఉంది, మీరు గమనించారా లేదో. మంచి ఆహారం అంటే మంచి మనసుతో ఆలోచించి మంచి మనసుతో స్వీకరించిన ఆహారం, అది కూడా సమతుల్య ఆహారం తీసుకోవాలి, బ్యాలెన్స్డ్ డైట్. పిండి పదార్థాలు, పప్పు దినుసులు, మాంసకృతులు, ఇవన్నీ మీకు అన్నీ ఉంటాయి కదా, చిన్నప్పుడు టెక్స్ట్ బుక్లో చదువుకుంటాం. విటమిన్స్, మినరల్స్, న్యూట్రియంట్స్ ఇవన్నీ ఉన్న ఆహారం తీసుకోవాలి అనేది. అలాగే మేము ప్లాన్ చేసి మేడం గారు తను ఓన్గా డిజైన్ చేసి తయారు చేశారు. ఎందుకంటే ఆవిడ వంటలక్క మీకు తెలుసు, 500 వంటలు వండి పెట్టారు ఎక్కటి హబ్, 500 వంటలు. మీరు అవన్నీ చూసుకోవచ్చు. సంతానం కలగడానికి ఉపయోగపడే వంటలు అవన్నీ. మళ్ళీ అది కూడా ఎక్కటి హబ్ అనే ఛానల్లో ఉన్నాయి. అందుకనే మనం మీరంతా అనుకునేటట్టు కాదు, అది వేడి ఇది వేడి, అది తినకూడదు ఇది తినకూడదు, అవన్నీ కొన్ని భ్రమలు ఉన్నాయి. ఆ భ్రమలు కాకోకుండా మీకు చక్కగా ఎలా వండారంటే వెజిటబుల్ ఫ్రైడ్ రైస్లో, వెజిటబుల్ బిర్యానీలో కూరగాయ ముక్కలు అవన్నీ ఉండి, బఠానీలు, క్యారెట్లు ఇలాంటివన్నీ ఉన్న ఆహారం అది ఉంటుంది. తర్వాత మరలా కీరా మీరు లేకపోతే క్యారెట్ ఇలాంటిది సలాడ్ లాగా కొంత ఉంటుంది. అలాగే వడియాలు, మన పూర్వీకులు వడియాలు, అప్పడాలు అవన్నీ ఉండేవి, అవి ఉంటాయి. అట్లాగే మీరు ఇవన్నీ తిన్న తర్వాత జీర్ణం అవ్వాలిగా, మళ్ళీ కాస్త జాడించి కొట్టాలంటే మనకు సాంబారు ఉండాలి. దాన్నే మళ్ళీ రుచికరంగా ఉండడానికి బిస్మిల్లా బాత్ అలా ఉంది. ఇవన్నీ తిన్న తర్వాత ప్రీబయాటిక్, ప్రోబయాటిక్ అలాంటిది పెరుగు లేదా మజ్జిగ, పెరుగు ఉండేది. అందుకే కర్డ్ రైస్, దాంట్లో కూడా మళ్ళా ఫ్రూట్స్ కలిపిన కర్డ్ రైస్, మళ్ళీ పక్కన ఒక స్వీటు, ఇవన్నీ కలిపి వారు తయారు చేశారు మేడం. అది ప్లాన్ చేసి మా వాడికి అలవాటుతో డిజైన్ చేసి పెడితే అది అక్కడ యజ్ఞాలు యాగాలు చేయాలంటే రాజులు చేస్తారండి. కానీ ఈరోజు మరి ఒక పుణ్య దంపతులు వాళ్ళు ప్రతి సంవత్సరం యజ్ఞం చేస్తారు, రుద్రాభిషేకం చేస్తారు. చాలా ఖర్చుతో కూడిన కొన్ని లక్షల ఖర్చు అవుద్ది. మరి నవరాత్రులు చేస్తారు. ఇప్పుడు నవరాత్రుల్లో ఉన్నారు వాళ్ళు. నవరాత్రులు ఇప్పుడు దసరా టైంలో నవరాత్రులు చేస్తూ ఉంటారు. అలాంటి పుణ్య దంపతులు వాళ్ళ ఓన్గా వాళ్ళ స్వహస్తాలతో వండి మనకు పంపిస్తున్న ఆహారం కాబట్టి మనకు చాలా మంచి జరుగుద్దనే ఉద్దేశంతో మేము పెడుతున్నాం ఇది. అలాగే మరి అందించేటప్పుడు ఆహారాన్ని అందించేటప్పుడు కూడా మరి ఎంతో సేవా రంగంలో మంచి మనసుతో ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించి మరి వారికి సేవ చేస్తున్న మంచి మనసున్న దేవుళ్ళ లాంటి వ్యక్తులతో వాళ్ళ అమృత హస్తాల మీదుగా మీకు ఆ ప్రసాదాన్ని కూడా అందిస్తున్నాం. చూడండి, మేము ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. మీరు కూడా అలాగే ముందు ముందు చేయాలి. ఓకే, వారు చెప్పిన మాటని మీరు బాగా అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి మనసుతో మీరు ఆహారాన్ని తీసుకోవాలి, మంచి మనసు చేతుల ద్వారా ఆహారాన్ని అందాలి అనే ఉద్దేశంతో చేసిన కార్యక్రమం. చక్కగా సార్ గారు, ప్రసాద్ గారు మరి మీకు మంచి మాట చెప్పారు, అది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే మాకు ఈ వాకర్స్ ఇంటర్నేషనల్లోకి పరిచయం చేసి మమ్మల్ని వాకర్స్ ఇంటర్నేషనల్లో ప్రెసిడెంట్గా, సెక్రటరీగా మేడం గారు వచ్చేటట్టు చేసి మాతో ఈ సేవా కార్యక్రమాలు జరిపించడానికి వెనుకుండి తోడుగా మరి నీడగా మాకు గైడ్ చేస్తున్న సీతారామాంజనేయులు గారు, మా రామాంజనేయులు గారిని కూడా ఒకసారి మిమ్మల్ని బ్లెస్ చేయమని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ మీ కలలు త్వరలో త్వరలో నెరవేరాలని, మీ పండంటి పాపాయితోనూ బాబుతోనే మళ్ళీ ఈ సంవత్సరం ఇక్కడికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మా డాక్టర్ గారికి, మేడం గారికి ధన్యవాదాలు.
మరి ఈ ఆలోచనకి మూల కారకురాలు మీ అమ్మ విజయదుర్గ పావని గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మ నాన్న అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much.
మీరు ఆకలితో ఉన్నారని మేడం గారు ముగించేశారు. సరే, ఇప్పుడు వారి అమృత హస్తాల మీదుగా మీరు ఈ భోజనాన్ని తీసుకున్నారు.